హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీ అండి, ఇన్స్టెంట్ దోశలు అనమాట. చాలా క్రిస్పీగా, మనం పిండి నానపెట్టకపోయినా కానీ చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు వచ్చేసి. నేను ఇక్కడ ఈ దోశలు వచ్చేసి బొరుగులతో ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి. దీని కాంబినేషన్ చట్నీ కూడా చూపిచేస్తాను. మనం మినిమం టెన్ అంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే ఈ దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది దోశ. మనం హోటల్లో అయితే ఏ విధంగా క్రిస్పీగా ఉంటుందో సేమ్ అదే క్రిస్పీనెస్తో వచ్చిందనమాట. మినపట్టుకు మాత్రం ఏమాత్రం తీసిపోదండి. నార్మల్గా మినప్పిండితో దోశలు వేసుకుంటాం కదా, దాంతో మాత్రం ఏమాత్రం తీసిపోదనమాట. ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి దోశలు ప్రిపేర్ చేస్తున్నానండి. వాళ్ళకి ఏంటంటే రెండు కప్పుల బొరుగులతో ఫోర్ మెంబర్స్ హ్యాపీగా తినేయొచ్చండి. కడుపు నిండా ఒక్కొక్కరికి నాలుగైదు దోశలు వచ్చేస్తాయి, అంతకంటే ఎక్కువనే వస్తాయి అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా బొరుగులను అనేది క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను బొరుగులను వాటర్లో వేసేసుకున్నానండి. ముందుగా వాటర్లో వేసేసుకొని ఇవి మెత్తగా కావాలన్నమాట. బొరుగులు అనేది మెత్తగా అయితే మనకి ఈజీగా ఉంటుంది. నేను ముందుగా వాటర్లో వేసుకొని మొత్తం డిప్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను ఒక టూ మినిట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉప్మా రవ్వ యూస్ చేస్తున్నాను. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కదా, బొంబాయి రవ్వతో ఇన్స్టెంట్గా మనకి క్రిస్పీగా ఉంటుంది దోశ వచ్చేసేసి. అందుకని చెప్పేసి ఇక్కడ ఉప్మా రవ్వ యూస్ చేస్తున్నాను. ఉప్మా రవ్వ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. రెండు కప్పుల బొరుగులకి వన్ అండ్ హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు. హాఫ్ కప్పు పెరుగుని ఉప్మా రవ్వలో యాడ్ చేసేసుకొని, అలాగే ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఈ రవ్వలోని యాడ్ చేసేసుకొని రవ్వ అనేది కొంచెం మెత్తబడాలండి. కలిపేసేసి ఒక టూ మినిట్స్ అలా పక్కకు పెట్టేసేసుకోవాలన్నమాట. బొరుగులు అండ్ రవ్వ ఇలా పక్కకు పెట్టేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అస్సలు నమ్మరు మీరు మాత్రము, అంత క్రిస్పీగా వస్తాయి దోశలు మాత్రం. అప్పటికప్పుడు ఇంట్లో మనకి దోశలు తినాలని అనిపించినప్పుడు మాత్రం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక టెన్ మినిట్స్ కూడా పక్కకు పెట్టలేదండి. ఒక టూ త్రీ త్రీ మినిట్స్ ఏమో పక్కకు పెట్టుకున్నాను అంతే. నాకు మెత్తగా అయిపోయాయి అనమాట బొరుగులు అండ్ రవ్వ. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ పట్టేసుకోవడమే. బొరుగుల్ని వాటర్లోంచి తీసేసుకొని గట్టిగా పిండేసి తీసుకోవాలండి. వాటర్ లేకుండా గట్టిగా పిండేసేసి మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుంటున్నాను బొరుగుల్ని. బొరుగులు మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత రవ్వ ఉంది కదా, ముందుగా మనం పెరుగు వేసి కలిపెట్టుకున్న రవ్వ, ఇది కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవడమే. రవ్వ అండ్ బొరుగులు మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మనం దోసపిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే. వాటర్ అనేది ముందుగా అనేది ఎక్కువగా వేసుకోకూడదండి. మీకు కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. దీన్ని సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాను. పిండి మొత్తం సపరేట్ గిన్నెలోకి తీసేసుకుని ఇక్కడ నేను చట్నీ ప్రాసెస్ చూపిస్తున్నాను అండి. చట్నీ కూడా ఒక లాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి పల్లీలు, ఒక రెండు టేబుల్ స్పూన్ వచ్చేసేసి పుట్నాలు, ఎండుమిర్చి వచ్చేసి మన స్పైసీని తగ్గట్టుగా నేను ఇక్కడ ఒక ఆరేడు తీసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర తీసుకున్నాను అనమాట. ఒక పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేసేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నెక్స్ట్ ఆనియన్ అండ్ టమోటా యాడ్ చేసేసుకోవడమే. ఇవేంటంటే పల్లీలు ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం లైట్గా ఫ్రై కావాలి. ఇక్కడ పచ్చి పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా సరిపోతుందండి ఎండుమిర్చి ప్లేస్లోకి, అంటే ఎవరి స్పైసీనెస్ తగ్గట్టుగా వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్. ఆనియన్ వచ్చేసేసి ఒకటి తీసుకున్నానండి, పెద్ద సైజ్ ఆనియన్. ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్ ఒక టూ మినిట్స్ అలా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా పీసెస్ యాడ్ చేసేసుకోవడమే. ఇందులోకి వచ్చేసేసి నేను టమోటాలు వచ్చేసేసి మీడియం సైజు తీసుకున్నానండి. ఒక రెండు టమోటాల వరకు తీసుకున్నాను అనమాట. మరి చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో ఉన్న టమోటాలు యూజ్ చేశాను. ఆ టమోటాలు కూడా యాడ్ చేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం అల్లం చట్నీ అయితే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కొంచెం అల్లం ముక్క యాడ్ చేసుకుంటున్నాను. అల్లం అనేది కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేశాను అనమాట. ఇక్కడ నేను మెయిన్ ఏంటంటే చింతపండు అనేది అస్సలు యాడ్ చేయట్లేదండి. చింతపండు అనేది కొంచెం పులుపునిస్తుంది కదా, ఆల్రెడీ మనం టమోటా యాడ్ చేసాము, మరి ఎక్కువ పుల్లగా అయిపోతుంది అనేది చింతపండు యాడ్ చేసుకోలేదు నేను. ఇవి వేయించుకున్న తర్వాత ఇలా మగ్గిపోవాలండి. టమోటా ఆనియన్ అంతా మగ్గిపోయిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ పట్టేసేసుకోవాలి. చట్నీ కూడా చాలా తక్కువ టైంలో, అంటే మనం బొరుగులు అవి నానపెట్టుకుంటాం కదా, ఆ టైంలోనే చట్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదు. ఇందులోనే నేను కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. వాటర్ కూడా ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. మనకి ఇంకొద్దిగా లూజ్గా చట్నీ కొంచెం లూజ్గా కావాలనుకుంటే వాటర్ వాటర్గా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకేసుకోండి. ఇక్కడ నేను మొత్తం చట్నీ అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని లాస్ట్లో కొద్దిగా తాలింపు యాడ్ చేసేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఈ దోశలు మాత్రము, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా నార్మల్గా పిండి నానపెట్టాలి ఇదంతా ప్రాసెస్ అంతా లేకుండా ఈ దోశలే మీరు డైలీ టిఫిన్కి చేసేసుకుంటారనమాట. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ వచ్చేసి. ఇక్కడ మనకి చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ పిండి కూడా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాం కదా, ఈ పిండిలోకి వచ్చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఈనో ప్యాకెట్, ఒక ఈనో యాడ్ చేశాను. ఒకవేళ ఈనో లేదు అనుకుంటే ఏంటంటే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేయొద్దండి, కొద్దిగా యాడ్ చేయండి. ఈ ఈనో మీద కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసేసి పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈనో అనే ఈనో అనే కాకుండా కానీ బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ కానీ యాడ్ చేసినప్పుడు కూడా దాని మీద కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎంత బాగా కలుపుకుంటే దోశలు అంత బాగా వస్తాయన్నమాట. దోశలనే కాదు, మీకు ఇంతకుముందు వీడియోలలో కూడా ఒకసారి చెప్పాను, దోశ ఇడ్లీ అనే కాదు, మన పిండి అనేది కలుపుకునేటప్పుడు ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయన్నమాట దోశలు కానీ ఇడ్లీలు కానీ. కలిపే విధానంలో కూడా ఉంటుంది ఒక్కోసారి. ఇక్కడ పిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ దోశ ప్రిపేర్ చేసుకోవడానికి నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకున్నాను. ఇక్కడ నేను చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదండి, ఆయిల్ యూజ్ చేయకుండా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మనం ఫస్ట్ ఏంటంటే పెంకు కొంచెం లైట్గా వేడెక్కిన తర్వాత దోశ వేసేసుకోవడమే.
ముందుగా నేను మందం దోశ ట్రై చేశానండి. అంటే ఊర్ల కాడ వేస్తుంటారు కదా, పిండి వేసిన తర్వాత అంటే గట్టిగా ప్రెస్ చేసి తిప్పకుండా కొంచెం లైట్గా అంటే అలా తిప్పేసుకున్నాను అనమాట. ఒక రౌండ్ అలా లైట్గా తిప్పేసేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసేసుకొని మగ్గిచ్చేసుకోవడమే. లేదు మూత పెట్టకుండా అలానే వదిలేసినా కానీ మనకి దోశ అనేది ఈజీగా కాలిపోతుంది కాలుతుందనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి నాకు తెలిసి మాత్రము. ఈ దోశ అనే కాదు, ఇంకా మన ఛానల్లో వచ్చేసేసి సెట్ దోశలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కారం దోశ కానీ ఏ రకంగా ప్రిపేర్ చేసుకోవాలనేవి కూడా ఉన్నాయన్నమాట. చాలా ఈజీగా మనకి ఇది సెట్ దోశలాగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఒక గంట పిండి పోసేసి అలానే మూత పెట్టేసేసి సెట్ దోశ ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ దోశ కదా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా కాలిందనమాట. ఊరికాడ దోశలు ఏ స్టైల్లో ఉంటాయో ఆ స్టైల్లో ట్రై చేశాను అనమాట ఫస్ట్ దోశ. నెక్స్ట్ వచ్చేసేసి క్రిస్పీ దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. ఒక గంట వేసిన తర్వాత నార్మల్ దోశ పిండి మనం ఏ విధంగా ప్రెస్ చేస్తూ తిప్పుతామో సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం ప్రెస్ చేస్తూ తిప్పేసేస్తే మనకి క్రిస్పీ దోశ రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఒక వన్ డ్రాప్ కూడా ఆయిల్ అనేది యూజ్ చేయలేదండి. చట్నీలో కూడా కొంచెం తక్కువ ఆయిల్ తోటి చట్నీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇక్కడ దోశలోకి అనేది అస్సలు ఆయిల్ అనేది యూజ్ చేయకుండానే ప్రిపేర్ చేశాను. మనకి పైన కొంచెం రెడ్డిష్ కలర్కి మారుతుందన్న టైంలో దోశను తీసేసుకోవడమే. సెకండ్ వైపు కూడా కాల్చిన అవసరం లేదు, దోశ ఆల్రెడీ మనము దోశ పల్చగానే వేసుకున్నాం కాబట్టి మనం సెకండ్ సైడ్ కూడా కాల్చిన అవసరం లేదు. క్రిస్పీగా చాలా బాగా మనకి ఈజీగా ఇన్స్టెంట్ దోశ రెడీ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను మీకు మళ్ళీ ఇంకో దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చాలా అంటే చాలా బాగా వస్తుంది దోశ వచ్చేసేసి. అలాగే మళ్ళీ ఒకసారి నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొకరికి రికమెండ్ అవుతుందన్నమాట, ఇంకొకరు చూసే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ లైక్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదండి, చాలా తక్కువ మంది చేస్తున్నారు, అందుకని ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ సెకండ్ దోశ కూడా మనకి క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయింది. మీకు వేసే విధానంలో అర్థమైపోతుందండి ఎంత క్రిస్పీగా వచ్చాయి దోశలు. ఇక్కడ చట్నీ అండ్ దోశ రెండు రెడీ అయిపోయాయి కదా, ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా మీరు ఎన్ని దోశలు పెట్టినా కానీ ప్లేట్లో వద్దు అనకుండా ఖాళీ చేసేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట దోశలు. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ట్రై చేయలేదంటే ఒక మంచి రెసిపీ మిస్ అవుతారనమాట. Thank you very much watching.